నేను చూసా, బట్టలు ఇప్పేస్తే ఆయన ఏం చూడదలుచుకున్నాడు? వాడు బట్టలు ఇప్పేస్తాడు అనుకో, ఏం చూడదలుచుకున్నాడు? ఆయనకేది ఉంటే అదే కదా ఉంటుంది వాడికి కూడా. ఈ ఈ భాష ఆయన నుంచి వచ్చింది, ఈ లాంగ్వేజ్ రాజకీయ నాయకులకి. అందులో పోలీస్ ఆఫీసర్లు మీరు అధికారులు ఉన్నప్పుడు పోలీసులు ఉపయోగించుకొని దుర్మార్గాలు చేస్తే ఆ పోలీసు ఇప్పుడు శిక్ష అనిపిస్తున్నారు. మరి ఇప్పుడు మళ్ళీ మీరు ఇదే ఇదే పని చేస్తున్నారు. గవర్నమెంట్ ఉన్నప్పుడు అధికారులు అధికారులకు చూడాలి, అధికారులు కూడా లక్ష్యం దా దాటకూడదు. చెప్పినట్టుగా ఎందుకు చేయాలి వాళ్ళు? ఏ వాళ్ళకి ఐపీఎస్ ఎక్కడికి పోయినా ఐపీఎస్ఏ కదా, ఐఏఎస్ ఎక్కడికి పోయినా ఐఏఎస్ఏ కదా, ఎందుకు లక్ష్యం దాన్ని దాటుతున్నారు? చివరికి ఆ గవర్నమెంట్ పోతే ఆ గవర్నమెంట్ దానిలో పనిచేసే వాళ్ళందరూ మళ్ళీ జైలుకు విచారణ జరుగుతూ ఉన్నాయి. ఇప్పుడు పోలీసు వాళ్ళు డ్యూటీ వాళ్ళు చేస్తున్నారు. పోలీసులను బెదిరించి మొదలు పెడితే ఆయన ముఖ్యమంత్రి ఉన్నాడు కదా, అందువల్ల ఇది కరెక్ట్ కాదు. పోలీసులు ఏమైనా చేస్తే అది గవర్నమెంట్ చేసినట్లు లెక్క. మీరు గవర్నమెంట్ని విమర్శించుకోండి, గవర్నమెంట్ మీద మీరు ఫైట్ చేసుకోండి. కానీ అధికారులను ఇండివిజువల్గా పెట్టుకుని ఆ విధంగా మాట్లాడమంటే వాళ్ళ మనోధైర్యాన్ని దెబ్బ కొడతారు. ఒకటి, కొంతమంది మనోధైర్యాన్ని దెబ్బ కొట్టి ఆగిపోతారు, కొంతమంది తిరగబడతారు. ఇప్పుడు ఒక ఎస్ఐ ఏమంటున్నాడు, చాలా బూతులు మాట్లాడడం మొదలుపెట్టాడు. అట్లాంటి బూతులు మాట్లాడించుకోవాల్సిన అవసరం లేదు. అట్లాంటి వార్తలు మాటలు కూడా కరెక్ట్ కాదు నా ఉద్దేశం. ఆ విషయాన్ని ఖండిస్తున్నాను.
సార్, అంటే దీని మీద పార్లమెంట్లో అమిత్ షా కూడా టీడీపీ ఎంపీ కంప్లైంట్ చేశారు.
అమెరికా.
అంటే గతంలో కూడా ఆయన మీద చాలా కేసులు ఉన్నాయి, చాలా చార్జ్ షార్ట్ షీట్లు కూడా ఉన్నాయి.
కేసులు ఎవరికి లేనిది ఎవరికి
సో వాటి వాటన్నిటి మీద కూడా విచారణ జరపాలి. అసాంఘిక కార్యకలాపాలు అన్ని మొత్తం కూడా జగనే వెనకుండి నడిపిస్తారు.
ఎవరు అడ్డం వచ్చారండి? ఆయన ఎవరు మాట్లాడుతున్నాడు పోయి? ఎవరైతే జగన్ని కాపాడుతారో పన్నెండేళ్ళకి వాళ్ళతో పోయి చెప్తున్నాడు పోయి, మొగుడు ఒట్టి మోసాలకి ఎక్కినట్టుగా. పన్నెండేళ్ళగా కాపాడుతుంది వాళ్ళే కదా జగన్మోహన్ రెడ్డి. భారతదేశ స్వాతంత్రం వచ్చిన తర్వాత పదకొండు పన్నెండేళ్ళగా బయటపడిన వాడు ఉన్నాడా? మరి ఎవరు కాపాడుతున్నారు వాళ్ళని? అమిత్ షా కాపాడుతున్నాడు, మోడీ కాపాడుతున్నాడు. మరి వాళ్ళకే వీళ్ళు తమలపాకుతో మంత్రిస్తున్నారు పోయి. ఈ నాటకాలు ఎందుకు? పొలిటికల్గా ఎందుకు మీరు గట్టిగా మాట్లాడరు? ఎందుకు డెసిషన్ తీసుకోరు? అది ఒకసారి చెప్పాలంటే ఈ విషయంలో టీడీపీ వైఖరి కూడా పాలసీ విషయంలో రాజీ పడుతున్నారు. ఇప్పుడు సెక్యూరిటీ కండిషన్స్ మీద ఓటు ఎందుకు వేయాలి వీళ్ళు? అక్కడ భక్తి బిల్లుకి ఎందుకు ఓటు వేయాలని మేము టీడీపీ వాళ్ళు? ఇది అన్యాయం కదా ఇది. అందులో రాజకీయ అవకాశవాదం అనేది కరెక్ట్ కాదు. ఒక వీళ్ళు పోయి చెప్పినా కూడా ఎవరైతే ఆయన కాపాడుతున్నారో ఆయనకే పోయి మీరు మంత్రిస్తున్నారు, తమలపాకుతో మంత్రిస్తున్నారు. వాడు తలుపు చెక్కతో కొడుతున్నాడు, తమలపాకుతో నేనేంటంటే తలుపు చెక్కతో నువ్వు ఇట్టంటే అని చెప్పేసిన సరసాల ఇది. ఎవరు మోసం చేయడానికి చేత అయితే చేయమని చెప్పండి, యాక్షన్ తీసుకోమని చెప్పండి. అందువల్ల అది కుదరదు. రెండు మూడోది ఏంటంటే జాతీయ స్థాయి
సార్, అంటే వక్ఫ్ బోర్డు మీద కూడా సార్, వక్ఫ్ బోర్డు బిల్లు మీద కూడా టీడీపీ ఏమో మద్దతు ఇచ్చింది, జనసేన పార్టీ మద్దతు.
అవును,
వైసీపీ ఏమో రాజ్యసభలో ఇచ్చి మళ్ళీ లో లోక్సభలో ఇవ్వకుండా రాజ్యసభలో మాత్రం.
ఇందాక టీడీపీ సంగతి చెప్పాను. వైసీపీ దొంగ ఆటలాడింది. రాత్రి ఒక మాట పగలు ఒక మాటలాగా లోక్సభలో ఒక పద్ధతి, రాజ్యసభలో ఒక పద్ధతి అనుసరించింది. ఇది దొంగాటే, తీసేసి మూసేసే పని, దీన్ని మేము ఒప్పుకోము. ఇంకోటి ఏంటంటే ఇప్పుడు వార్, ట్రేడ్ వార్ జరుగుతూ ఉంది. మొదటి ప్రపంచ యుద్ధం అయిపోయింది, రెండవ ప్రపంచ యుద్ధం అయిపోయింది, తర్వాత ఇప్పుడు ఒక దేశానికి ఒక దేశం మధ్య యుద్ధాలు జరుగుతున్నాయి. ఇప్పుడు ఆయుధాలు లేకుండానే యుద్ధం, ట్రేడ్ వార్. ఇది ఒక ఇది ఒక మూడవ ప్రపంచ యుద్ధం కింద లెక్క. ఈ trade war nothing but a third world war, మూడవ ప్రపంచ యుద్ధంలాగానే వస్తుంది. ఇది చాలా ప్రమాదమైనటువంటి పద్ధతి వస్తుంది. దీనికి అమెరికా వాళ్ళ దౌర్జన్యం ఎక్కువైపోయింది, పోలీస్ పాత్ర. మరి అమెరికా వాళ్ళ దౌర్జన్య పాత్ర ఎక్కువైనప్పుడు, ట్రంప్ ఉన్నప్పుడు మోడీ ఎందుకు అతనితో మూతం లాగుతున్నాడు? మరి దాన్ని సపోర్ట్ చేసేటువంటి మిత్రపక్షం ఎందుకు సపోర్ట్ చేస్తున్నాయంటే ఫర్మ్గా ఎందుకు లైన్ తీసుకురాకపోతున్నారు? యూరోప్ కంట్రీస్ అంతా కలిసి, చైనాతో కలిసి ఒక కూటమిగా నిలబడి ట్రంప్ను ఎదుర్కొనే శక్తి లేదా? ఎందుకు భయపడుతున్నాడు మోడీ? మోడీ భయపడుతున్నాడు. మోడీ భయపడుతుంటే ఇక్కడ నుండి భయపడుతున్నారు. చివరికి మనం నష్టపోయేది మనం. ఇప్పుడు రొయ్యల రొయ్యల వాడికి ప్రాబ్లం వచ్చింది, రైతులకి రొయ్యలు కాపాడాలి కాపాడాలంటున్నారు. ఎవరు కాపాడతారు? వాడు అమెరికా వాడు చేసిన పని వల్ల రొయ్యల పెంపకం మొత్తం దెబ్బతినిపోయింది. దాన్ని పొలిటికల్ ఫైట్ చేయాలా? అంటే ఫైట్ చేయకుండా పోవడం కూడా కరెక్ట్ కాదు. మన భారతదేశ ఆర్థిక వ్యవస్థను ధ్వంసం చేసే పద్ధతిలో అమెరికా ప్రభుత్వం ఉంటే దాన్ని ఖండించాలని చెప్పేసి నా ఉద్దేశం.